Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రియా దైవ జన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము, ఉదయకాల సమయము, పదకొండవ తారీఖు మంగళవార దినాన్ని ప్రభు ఇచ్చాడు. అందుని బట్టి స్తుతిస్తూ రండి, ఈ దినం కొరకు ప్రభువారు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మలాకీ ప్రవచన గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. మలాకీ ప్రవచన గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనాన్ని చదువుకుందాం. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని సబ్బు వంటి వాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ వందనాలు, స్తోత్రాలు. చదివిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియజేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, పరిశుద్ధ జనాంగమా, దేవుడు మనందరినీ ప్రేమించి ప్రతిదినము ఆయన పరిశుద్ధ లేఖనాలను ధ్యానము చేయటానికి ఆయన ఎంతో కృప చూపించి నడిపిస్తూ వస్తున్నారు. అయితే వాక్యాన్ని విని దాన్ని అర్థం చేసుకొని వాక్యానుసారమైన జీవితము మనం జీవిస్తే అద్భుతంగా ఆశీర్వదించబడతాము. అలా కాకుండా వాక్యము మనకు అనుకూలంగా రాలేదనో, మనకు నచ్చినట్టు రాలేదనో, మనకు మెచ్చినట్టు రాలేదనో మనము వాక్యాన్ని అపార్థం చేసుకుంటే చాలా నష్టాలు కలుగుతాయి. కాబట్టి దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా బైబిల్లో ఉన్న విషయాలను ఉన్నది ఉన్నట్లుగా మనం అర్థం చేసుకుంటే మన జీవితానికి నొప్పి కలిగినప్పుడు, ఇక్కడ నొప్పింది ప్రభువా, నీ రక్తంతో కడిగి శుద్ధి చేసి నొప్పిని తగ్గించు అంటే దేవుడు మన గాయాన్ని కట్టే దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని వాక్యాన్ని ప్రేమిస్తున్న ప్రతి దేవుని బిడ్డ ఈ విషయాన్ని గమనించాలి. వాక్యం ఎటువంటిది అంటే, వాక్యము సుత్తి వంటిది. వాక్యము సుత్తి వంటిది.
వాక్యము కొలిమి వంటిది, వాక్యము కొలిమి వంటిది, వాక్యము సబ్బు వంటిది, వాక్యము సబ్బు వంటిది. సుత్తి హ్యామరు, సుత్తి హ్యామరు దేనికి వినియోగిస్తాము? ఒక గట్టి రాయిని, ముడిరాయిని పగలగొట్టడానికి సుత్తిని హ్యామర్ను వినియోగిస్తాం. సుత్తి తీసుకొని కొట్టేది అది చాలా గట్టిది. అది పగలాలంటే సుత్తి చేత పట్టుకోవాలి. ఒక బలమైన దాన్ని ఈడగొట్టాలంటే బలమైనటువంటి ఆయుధం కావాలి. అలాగే ఒక చిన్న వస్తువే, ఆ చిన్న వస్తువు మ్రస్టు పట్టిపోయి అది తుప్పు పట్టే స్థితికి వచ్చింది అంటే ఆ మ్రస్టును ఆ తుప్పును వదిలించాలి అంటే దానికి సానబెట్టాలి. సానబెట్టాలి, లేదంటే ఆ ఆ సిలుమంతా ఆ తుప్పంతా వదిలిపోవాలి అంటే కొలిమి కావాలి. కొలిమి అంటే నిప్పులో పెట్టి కాల్చాలి. ఇక్కడ బంగారము, నాణ్యమైన బంగారము రావాలి అన్న, నాణ్యమైన వెండి చూడాలి అన్నా కరిగించాలి. దేంట్లో కరిగించాలి అంటే కొలిమిలో కరిగించాలి, మంటలో కరిగించాలి. ఈ మంటలో కరిగినప్పుడు శ్రేష్టమైనదేదో దానిపైన అలుముకొని పోయినటువంటి ఆ మ్రస్టు, దాని మీద ఉన్నటువంటి ఆ పింపిరి తుప్పు మొత్తము తొలగిపోయినప్పుడు శ్రేష్టమైనటువంటి బంగారము, శ్రేష్టమైనటువంటి వెండి కనిపిస్తుంటుంది. కాబట్టి దీనికి కొలిమి కావాలి. బాగా పాడైపోయినటువంటి షర్టు, ప్యాంటు లేదంటే చీర, ధరించే వస్త్రాలు, ఆ వస్త్రాల మీద ఒక మురికి పడిందనకండి, నువ్వు చక్కటి బట్టలు కట్టుకొని ఒక వివాహానికి పెళ్ళికి వెళ్ళావు. ఆ పెళ్ళికి వెళ్ళిన ప్రాంతంలో వెనకాలొచ్చి ఆ ప్లేట్లో నుండి కాస్తంత ఆ కూర మరకలు చేశారు. ఆ కూర మరకలన్నీ, ఆ షర్టు కంటిన మరకలన్నీ, డాగులన్నీ పోవాలి అంటే ఒక మంచి సోపు కావాలి, సబ్బు కావాలి.
ఈ మంచి సోపు సబ్బు వినియోగించినప్పుడే ఆ బట్ట మరకపోతుంది, డాగుపోతుంది. అప్పుడు ఆ డాగు మరకపోయినటువంటి ఆ షర్టును తీసుకెళ్ళి ఐరన్ చేస్తే నువ్వు చక్కగా ధరించుకొని అందంగా కనిపిస్తావు. లేదో దాన్ని ఉతకకుండా తీసుకెళ్ళి ఐరన్ చేస్తే ఆ ప్రాంగణం అంతా పాడైపోతుంది. ఆ షర్టు కానీ, లేకపోతే ఆ చీర కానీ, లేకపోతే నువ్వు ధరించుకున్న వస్త్రం ఏదైనా. ఈ లోక సంబంధమైన వాటికి, ఈ లోక సంబంధమైన మరకలు పోవటానికి, ఈ లోక సంబంధమైనటువంటి బండ బద్దలు కొట్టడానికి, ఈ లోక సంబంధమైన బంగారం ఎండి కరగదీయటానికి, ఈ లోక సంబంధమైన వస్త్రాలు మురికిపోవటానికి ఏ ఐటమ్స్ వాడుతున్నామో ఆ ఐటమ్స్ను పోల్చి చెబుతున్నాడు ప్రవక్త. పోల్చి చెబుతూ దేవుని మాట వినకుండా ఇష్టానుసారంగా ప్రయాణం చేసే క్రైస్తవ భక్తులకు ఇదిగో లోకంలో వీటికి ఏ విధంగా చేయబడుతుందో, నీ హృదయము బండబారిందా, సుత్తి దెబ్బలు కావాలి. నీ హృదయము నీ హృదయము లోక మాలిన్యం అంటించుకొని మృష్టు పట్టిందా, తుప్పు పట్టే స్థితికి వచ్చిందా, కొలిమి కావాలి సువర్ణముగా మార్చటానికి. ఆ కొలిమిలో కాల్చినప్పుడు చక్కగా పరిశుద్ధాత్మ అగ్ని దహించినప్పుడు నీకు మట్టి పట్టినటువంటి మృష్టంతా దుమ్ము ధూళంతా తొలగిపోతుంది. లేదా నీ హృదయము ఈ లోకంలో మురికి అంటుకుందా? ఈ లోకంలో రకరకాల మురికి మురికి వచ్చి నీ హృదయానికి అంటుకుందా? ఆ మురికి పోవాలంటే వాసిన్ నిర్మా, నిర్మా సోపు, వాసిన్ పౌడర్, అది తెల్లగా బట్టలు చేసే ఆ సోపు ఉంది చూసావా? ఆ అటువంటి సోపు దేవుని వాక్యము, దేవుని వాక్యముతో ఉతక స్నానము చేయబడాలి. ఎప్పుడైతే ఉతక స్నానము చేయబడతావో అప్పుడు నీవు బాగుపడతావు అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. వినండి మరొకసారి. అయితే ఆయన వచ్చు దినమును, ఆయన వస్తున్నాడు భూలోకానికి తిరిగి త్వరలో రెండోసారి.
అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహించగలరు? ఆయన అగపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన అగపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలి వాణ్ణి సబ్బు వంటి వాడు. దేని కొరకు ఇది అంటే మూడో వచనంలో వెండిని శోధించు శోధించి నిర్మలము చేయువాడు అయినట్లు కూర్చొని యుండును. లేవీల నీతిని అనుసరించి యెహోవా వాక్కు నైవేద్యములు చేయనట్లు వెండి బంగారములను నిర్మలము నిర్మలము చేయి రీతిన ఆయన వారిని నిర్మలుగా చేయును. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఆయన నిర్మలుగా చేస్తాడు, నిష్కలంకులుగా చేస్తాడు, పరిశుద్ధులుగా చేస్తాడు. క్రైస్తవ సమాజం ఏంటో తెలుసా? ఈరోజు రక్షణ పొందిన తర్వాత ఆ రక్షణ కాపాడుకునే పద్ధతిలో నీతిని కోల్పోయారు, పరిశుద్ధతను కోల్పోయారు, మురికి బట్టి ప్రయాణం చేస్తున్నారు. ఈ మురికంతా కడుక్కోవాలి అని దేవుని వాక్కును పంపించాడు. ఏ విధంగా పంపించాడంటే సుత్తి వంటిది దేవుని వాక్యము. ఏమంటే మొండిబారిన హృదయాన్ని బద్దలు కొట్టే సుత్తి వంటిది దేవుని వాక్యము. దేవుని వాక్యము కంసాలి అగ్ని వంటిది దేవుని వాక్యము. దేవుని వాక్యము సాకలి సబ్బు వంటిది దేవుని వాక్యము. అంటే ఆయనే పరమదేవుడే సుత్తి అవతారములో భూమి మీదకి వచ్చి నిన్ను పగలగొడుతున్నాడు, ఉలిచేత పట్టుకున్నాడు, నిన్ను చెక్కుతున్నాడు. పరమశిల్పి వచ్చాడు, అలాగే ఆ పరమ కంసాలి వచ్చాడు, నిన్ను కాల్చి పరిశుద్ధ అగ్ని అగ్నితో కాల్చి నిర్మలుగా చేయటానికి, పరిశుద్ధపరచటానికి ఆ పరమ కంసాలి దిగివచ్చి నిన్ను పరిశుద్ధపరుస్తున్నాడు. ఎండిని నిర్మలము చేయనట్లు నిన్ను నిర్మలములు నిర్మలుగాను చేయటానికి ఆయన పూనుకున్నాడు. ఆయనే పరమ సాకలి అయి వచ్చి నిన్ను బాగుగా చబ్బు పెట్టి ఉతికి తలతలలాడే వస్త్రముగా చేసి ఇస్త్రీ చేసి నిగనిగలాడే ఆ తెలుపును నీలో తేవటానికి చూడటానికి ఆయనే పరమ సాకలి అయి వచ్చాడు.
ఆయనే పరమ వైద్యుడని వచ్చాడు, పరమ డాక్టర్ అయి వచ్చాడు. ఆయనే అన్నిటినీ వహిస్తూ అన్నిటినీ భరిస్తూ ఆయన భూలోకానికి దిగి వచ్చాడు. కాబట్టి దైవజనాంగమా, ఒక్కసారి ఆలోచించండి. ఇకపోతే ఆ మలాకి గ్రంథంలోనే నాలుగవ అధ్యాయము మొదటి వచనంలో కొన్ని విషయాలు మనం చూస్తే అక్కడ కనబడుతుంది, ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు, వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినమును అందరినీ కాల్చివేయనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కల ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలను గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. నేను నియమింపబోవు దినమున దుర్మార్గులు దుర్మార్గులు మీ పాదముల క్రింద ధూళి వలె నుందురు, మీరు వారిని అణగదొరుకుదురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా సెలవిచ్చుచున్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి. దేవుడు చెబుతున్నాడు, మీరు నా మాట వింటే మీరు ఆ నీతి సూర్యుని రెక్కల కిందికి వస్తారు. నా మాట వినకపోతే మీరు ఇబ్బంది పడతారు. దుర్మార్గంగా ఉంటే నీతిమంతుల కాళ్ళ కింద పడి నలిగిపోయే రోజు వస్తుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. అందుకే ప్రతి ఉదయము పరిశుద్ధాత్మ దేవుడు ఆయన వాక్కుతో పలకరిస్తున్నాడు. చిన్న చూపు చూడకండి వాక్యాన్ని, త్రోసివేయకండి వాక్యాన్ని, గెంటి వేయకండి నేలతో వాక్యాన్ని. ఓపెన్ చేసి వాక్యాన్ని విని, వాక్యాన్ని జాగ్రత్తగా విని, ఆ వాక్యాన్ని ఆలకించి వాక్యంలో ఉన్న సారాంశాన్ని మళ్ళీ లేఖనము చదువుకోండి. మీకు ఇంకా నేను చెప్పింది కొన్ని అర్థం కాకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు చదివినప్పుడు ఇంకా కొన్ని బయలుపరుస్తాడు మీకు. దయచేసి వాక్యాన్ని చదవండి. మిగతా విషయాలు రేపు కొన్ని ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందామా? శ్రద్ధగా వాక్యం వినండి. మరొకసారి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మూలవాక్యము మలాకి మూడో అధ్యాయం రెండో వచనం. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటి వాడు, చాకలివాని చబ్బు వంటి వాడు.
వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చొనియుండును. లేవీల నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిన ఆయన వారిని నిర్మలులుగా చేయును. ప్రార్థన చేద్దాం. జాగ్రత్తగా వాక్యం మళ్ళీ ధ్యానం చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించి ఈ వాగ్దానం పంపిస్తున్నాడు. దైవజనాంగమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, వాక్యం జాగ్రత్తగా విని అవలంబించుకొని అర్థం చేసుకొని నెమరు వేసుకొని మీ కొరకు జీవించటానికి బిడ్డలను ఆయత్తపరిచి సిద్ధపరచమని ప్రార్థిస్తూ, ఇదిగో ప్రభువా, వారి ముందున్నటువంటి వారాన్ని విజయవంతంగా నడిపించటానికి మీ వాక్య సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తూ, అయ్యా నీ బిడ్డలకు ప్రభువా తోడుగా ఉండండి, జయ జీవితం ఇవ్వండి, నీ రాకడ వరకు సిద్ధపరచండి, మహిమా ఘనత పొందమని, నీ దయగలిగిన హస్తముంచమని, దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.